Hello friends, welcome to my channel. ఇవాళ నేను mullangi pachadi చేస్తున్నానండి. నేను ముందుగా అనుకోలేదు షూట్ చేయాలని, సడన్గా గుర్తొచ్చింది. సో అందుకని నేను ఇది చూపిస్తున్నాను. వేరుశనగ పప్పులు ఫ్రై అయిపోయినాయి. ముల్లంగి పచ్చడిలోకి ఒక గుప్పెడు వేరుశనగ పప్పులు తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. దీని తర్వాత ఒక 3 ముల్లంగిని కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా చూపిస్తాను. వేరుశనగ పప్పులు వేయించేసుకున్నానండి, ఇవి పక్కన తీసి పెట్టుకుందాం. అదే బాండలలో కొంచెం నూనె వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిల్ని పచ్చిమిరపకాయలు వేయించుకోవాలండి. ఇక్కడ నేను ముల్లంగి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కలిపి వేయించుకుంటున్నాను.
ఫోన్ ఏది వచ్చినా ఎత్తలేదు.
ఇక్కడ నేను కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి. ఈ చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. తర్వాత ఒక గుప్పుడు వేరుశనగ పప్పులు వేయించి పక్కన పెట్టుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ముల్లంగులు అలాగే పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇది నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి, ఎక్కువ నూనె కాదు. ఒక 4 స్పూన్ల నూనె వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వేపుకోవాలండి. ఇప్పుడు వీటిలో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. చూసారు కదా, ముల్లంగి అంతా మంచిగా కొంచెం బాగా వేగిపోయింది రెడ్డిష్ కలర్లో. తర్వాత జీలకర్ర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది చల్లారాక మనం మిక్సీ వేసుకుందాము. ఓకే అండి, ఫ్రై చేసుకున్న ఈ ముల్లంగి అంతా చల్లారిపోయింది. ఇప్పుడు మనము అన్నీ కలిపి మిక్సీ వేసుకుందాము. ముందుగా ఇది వేస్తున్నాను. రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. మా అమ్మ రెసిపీ ఇది. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది mullangi pachadi. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పులు కూడా వేస్తున్నాను. తర్వాత చింతపండు వేసుకుందాం. చింతపండు కూడా వేసేసానండి. దీంట్లో విత్తనాలన్నీ తీసేసి వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో సాల్ట్ వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని అంతా కలిపి మిక్సీ వేసుకోవాలండి. మరి మెత్తగా కాకుండా కొంచెం చూసుకుంటూ మిక్సీ వేయండి.
మరలా ఒకసారి మిక్సీ వేసుకుందాము. చూసారా, రెడీ అయిపోయిందండి. మరి పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఈ విధంగా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే వేడి అన్నంలో చాలా బాగుంటుంది. దీంట్లో ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్ట్ ఉంటుందండి. మీ అందరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు అండి mullangi pachadi. ఆ ముల్లంగి స్మెల్ ఏమీ ఉండదండి దీంట్లో. ముల్లంగి డైజెషన్కి చాలా మంచిది. అప్పుడప్పుడు ముల్లంగి చట్నీ చేసుకొని తింటే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి. కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అన్నంలో వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. చూసారా, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే ముల్లంగి చట్నీ. మీ అందరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you.